భద్రత మాటలకే పరిమితమా? కఠిన చట్టాలు, శిక్షలు ఉన్నా ఎక్కడో ఒక చోట మహిళలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. విశాఖలో ఒక సైకో ఓ యువతిపై దాడికి పాల్పడ్డాడు. ఇలా వేధిస్తున్నాడనే వాణ్ణి జైలుకు పంపించారు. కానీ బెయిల్పై తిరిగి రాగానే ఆ యువతిపై అటాక్ చేశాడు ఆ సైకో. ఇలాంటి సైకోలకు బెయిల్ ఇవ్వడమే నేరాలకు కారణమవుతోందా? నిన్న అనకాపల్లి, ఇవాళ విశాఖలో ఈ రెండు ఘటనల్లో జరిగింది ఇదే.
జనంలో జనం మధ్యే జంతువుల కన్నా డేంజర్ అయిన సైకోలు. శివారులోని తోటలో శవం. చెడబుట్టిన కొడుకు వచ్చాడు. తగిన శాస్తి జరిగిందని సమాజం హర్షం వ్యక్తం చేసింది. అంత కోపానికి కారణం ఆ సైకో చేసిన నిర్వాకం. అనకాపల్లి జిల్లానే కాదు, వాడి దుర్మార్గం తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపింది. బడిబాటలో కాపు కాసి మైనర్ అమ్మాయిని వేధించి జైలు పాలయ్యాడు. బెయిలుపై బయటకు వచ్చాక కాలర్ ఎగరేశాడు. అమ్మాయి ఒంటరిగా ఉన్న టైం చూసి ఇంట్లోకి వెళ్లి దారుణంగా హత్య చేశాడు. వాడే వీడు. పేరు సురేష్. పారిపోయాడు. కాని చట్టం కన్నా ముందే వాడు చేసిన పాపం వాణ్ణి వెంటాడింది, వేటాడింది. దిక్కులేని చావు చచ్చాడు. మరి ఈ ఘటనతోనైనా మృగాళ్లలో మార్పు వచ్చిందా? లేదనే మరో దారుణం విశాఖను షేక్ చేసింది. నడి రోడ్డుపై పబ్లిక్గా బరితెగించాడు ఇదిగో సిద్ధు అనే ఈ మరో మృగాడు. అనకాపల్లిలో సురేష్ ఎలాంటి సైకోనో ఈ సిద్ధుగాడు కూడా అదే టైప్. వాడు బడి బాటలో కాపు కాస్తే వీడు కాలేజీ బాటలో ఓ యువతి వెంటపడ్డాడు. ప్రేమ పెళ్లి అంటూ వేధించాడు. అద్దంలో ముఖం చూసుకున్నావ్రా, చెప్పు తెగుద్ది అని గడ్డి పెట్టినా వీడి బుద్ధి మారలేదు. వాడి టార్చర్ భరించలేక ఆమె ఇంట్లో చెప్పడం, పేరెంట్స్ పోలీసులకు కంప్లైంట్ చేయడం, వీడిని బొక్కలో తోయడం చకచకా జరిగాయి. కాని జైలులో చిప్పుకూడు తిన్నా వీడి బుద్ధి మారలేదు. బెయిల్పై బయటకొచ్చాడు. నీడలా ఫాలో అయ్యాడు. తల్లితో కలిసి వెళ్తున్న యువతపై దాడి చేశాడు. అడ్డుకోబోయిన ఆమె తల్లిని కూడా గాయపరిచాడు. కేకలు విని స్థానికులు అలర్ట్ అయ్యేలోపే భయంతో పారిపోయాడు సైకో సిద్ధు. పెదగంట్యాడ మండలం గొంతువానిపాలెంలో అమ్మోరి సాక్షిగా ఈ దారుణం జరిగింది. ఇక మహిళలకు భద్రత ఎక్కడుంది? కేసులు పెడతారు, అరెస్టులు చేసి జైలుకు పంపుతారు, ఆ తర్వాత బెయిలుపై బయటకు పంపుతారు. ఇక నిందితులకు భయం ఎక్కడుంటుంది? చీరాల, చేబ్రోలు, నంద్యాల, అనకాపల్లి, ఇప్పుడు విశాఖ. నిత్యం ఎవడో ఒకడు మానవ మృగాళ్ల పంజా విసురుతున్నారు. జైలులో ఉంచాల్సిన చెడబొట్టిన కొడుకుల్ని బెయిలుపై విడుదల చేస్తూ ఆంబోతుల పేట్రేగల లైసెన్స్ ఇస్తున్నారా? ఇది ఓ సోదరి ఆవేదన. నిజమే,
బెయిల్ ఎవరు ఇప్పించారండి అలాంటి క్రిమినల్ కి, అలాంటి శాడిస్ట్ కి ఎవరండి బెయిల్ ఇప్పించారు? అలాంటి ఎదవలు ఇంకెంత మంది తయారవుతారా?
బెయిల్ వస్తుందనే ధీమాతో ఇలాంటి సైకోలు ఆంబోతుల బరితెగించరా అని ప్రశ్నించిన ఆ సోదరి ఆవేదనలో అర్థం ఉంది కదూ. చట్టానికి చిక్కక ముందు అనకాపల్లి సైకో చచ్చాడు. మరి వీడెక్కడా? కేసు ఫైల్ చేసిన న్యూపోర్ట్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. వాడి ఆచూకీ కోసం స్పెషల్ టీమ్స్ను రంగంలోకి దింపారు.